రాష్ట్ర ఆర్టీసీ జేఏసీ సమ్మె సన్నాహక భాగంలో శుక్రవారం హకీంపేట్ బస్ డిపో వద్ద డిపో జేఏసీ ఆధ్వర్యంలో ధర్నా నిర్వహించడం జరిగింది. ఆర్టీసీ ఉద్యోగులను ప్రభుత్వంలో విలీనం చేయాలని, ఎలక్ట్రికల్ బస్సులను ఆర్టీసీ కొనుగోలు చేసి ఆర్టీసీ డ్రైవర్లచే నడిపించాలని, రెండు పీఆర్సీలు ఇవ్వాలని, పని గంటలు తగ్గించాలని, యూనియన్లను ఆర్టీసీలో పునరుద్ధరించాలని పలు రకాల సమస్యలపైన ఇరవై ఒకటి డిమాండ్లతో ఆర్టీసీ యాజమాన్యానికి సమ్మె నోటీసు ఇవ్వడం జరిగింది. ఆర్టీసీ జేఏసీ ఎప్పుడు పిలిపిస్తే అప్పుడు ఉద్యోగులందరూ సమ్మెకు సిద్ధం అని పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమంలో రాష్ట్ర J A C co chairman Thomas Reddy, Kamalakar Goud, co కన్వీనర్లు సుద్దాల సురేష్, బాబుపాల్, యాదగిరి డిపో జేఏసీ నాయకులు బాలరాజు, గోపు శ్రీనివాస్, రామచందర్, రమేష్, సుగుణచారి, రాజేందర్, నాగరాజు, ఎండి ఇబ్రహీం, సర్గొద్దీన్, పద్మ, వినోద, నాగమణి, సునీత, సుజాత, తిరుపతమ్మ, మొగులమ్మ పెద్ద ఎత్తున ఉద్యోగులు పాల్గొన్నారు.
సమ్మెకు సిద్ధం, సమ్మెకు సిద్ధం, సమ్మెకు సిద్ధం, సమ్మెకు సిద్ధం.
हमारे मांगे हमारे मांगे हमारे मांगे हमारे मांगे नहीं मिले तो
बस का पहिया नहीं चलेगा,
हमारे मांगे नहीं मिले तो
बस का पहिया नहीं चलेगा,
हमारे मांगे नहीं मिले तो
बस का पहिया नहीं चलेगा, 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 नहीं चलेगा।
बस का पहिया बस का पहिया बस का पहिया बस का पहिया कार का पहिया कार का पहिया सीट का पहिया बस का पहिया हमारे मांगे हमारे मांगे आवाज दो, आवाज दो।
लेके रहेंगे। కార్మికుల ఐక్యత. आवाज दो। అందరు చేతులు हमारा मांगे नहीं मिला तो नहीं चलेगा, नहीं चलेगा।
आवाज दो, आवाज दो।
हमें गए
हमारा हमारा मांगे लेकर हमारा मांगे हमारा मांगे ఆర్టీసీ జేఏసీ ఐక్యత, ఆర్టీసీ జేఏసీ ఐక్యత.
लेंगे।
రిమూవ్ అయిన వాళ్ళు ఉన్నారు. మరి వాళ్ళు కూడా ఇంకా రాలేదు. అన్ని కేటగిరీలు ఇచ్చినప్పటికీ కూడా సిక్కులో, ఆబ్సెంటిజంలో, రిమూవ్లో ఉన్నారు. వీళ్ళందరికీ రావాల్సిన అవసరం ఉన్నది. రేపు పదిహేడు పే స్కేల్ మీరు రిటైర్ అయినాక ఇస్తే మరి అప్పుడు బతికే వాళ్ళు ఎవరో సచ్చే వాళ్ళు ఎవరో తెలియదు. కాబట్టి ఎప్పుడు ఏరియర్స్ అప్పుడే ఇవ్వాలి. ట్వంటీ వన్ పే స్కేల్ చేయాలి. గవర్నమెంట్ తోటి సమాన ఉద్యోగ గవర్నమెంట్ ఉద్యోగులతోటి సమాన వేతనాలు ఇవ్వాలి. ఆర్టీసీ కార్మికులు పడుతున్న శ్రమ ఏ ఉద్యోగి కూడా పడడు. కాబట్టి ఒక సైనికుల్లాగా పనిచేసేది ఎవరంటే ఆర్టీసీ కార్మికులే. నిరంతరం పనిచేసే వాళ్ళు. ఈ గవర్నమెంట్ దృష్టిలో పెట్టుకొని, యాజమాన్యం దృష్టిలో పెట్టుకొని పని భారం తగ్గాలంటే రిక్రూట్మెంట్ చేయాలి, అన్ని కేటగిరీలో ప్రమోషన్లు ఇవ్వాలని డిమాండ్ చేస్తూ ఈ చర్చలు లేబర్ కమిషన్ దగ్గర మరి పరిష్కారం కాకపోతే సమ్మె మాత్రం అనివార్యం, తప్పదు. ఇది ప్రభుత్వానికి అటు యాజమాన్యం చెడ్డ పేరు వస్తుంది. ఇప్పటికే ప్ర ప్రజలకు మేము చెప్తున్నాం ఏమంటే, ప్రజా రవాణా వ్యవస్థ ఉంటే ఇలాంటి మహాలక్ష్మి పథకాలు పథకాలు కానీ, లేకపోతే సబ్సిడీ స్టూడెంట్స్ కానీ, ఎన్జిఓస్ కానీ, లేకపోతే ఈ విలేకరులకు కానీ, ఫ్రీడమ్ ఫైటర్స్ కానీ, డిసేబుల్డ్ పర్సన్స్ కానీ మరి సబ్సిడీ అవకాశాలు వస్తాయి. ఈ ప్రైవేట్ పరం చేస్తే మాత్రం ఏది రాదు. ఇది ప్రజల కోసము ఆర్టీసీ జేఏసీ, ఆర్టీసీ కార్మికులు పోరాటం చేస్తున్నారు. అందుకే మేము ఆర్టీసీ కాపాడుకోవడం కోసం, ప్రజలకు సేవ చేయడం కోసమే ఈ సమ్మె చేస్తున్నాం తప్ప వేరే మార్గం లేదని తెలియజేస్తూ ఈ ప్రభుత్వానికి మరోసారి విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం. మా సమస్యలు వెను వెంటనే పరిష్కరించాలని మీ ద్వారా తెలియజేస్తున్నాం. Thank you.
Powerless training కేవలం వచ్చిన వాళ్ళకి భోజనాలు పెట్టి బలవంతంగా పిలిచి ముగ్గులేసి ఆటలాడిపించి డాన్సులు వేపించి ఫోటోలు తీసి చూసిండ్రా ఆర్టీసీలో ఎంత అందంగా ఆనందంగా ఉన్నారో అని చెప్తా ఉన్నారు. ఇదే ఆనందం సావులకు తయారు చేసి చెప్పే విధానం సరైంది కాదు. వెల్ఫేర్ లేదు ఎక్కడ కూడా, హాస్పిటల్లో కూడా చాలా ఇబ్బందికర పరిస్థితి వచ్చింది నేను వచ్చిన తర్వాత. కాబట్టి కార్మిక వెల్ఫేర్ మర్చిపోయింది. యాజమాన్యం అంటే రెండు కండ్లలాగా చూడాలి. ఒకటి ఆర్టీసీ మనుగడ, రెండోది కార్మిక సంక్షేమం చూడాలి. ఈ రెండు చూడకుండా అబద్ధాలు చెప్పే పరిస్థితి వచ్చింది. ఈ ప్రభుత్వాన్ని ఇంకా ఎన్ని రోజులు యాజమాన్యం ఇబ్బంది పెడుతుంది, ఎన్ని రోజులు మభ్య పెడతారని చెప్పి అడుగుతా ఉన్నా. కాబట్టి వెంటనే ఇప్పటికైనా జరిగిపోయింది ఏం లేదు. మాకు సమ్మె చేయాలనే సంకల్పం కాదు, ప్రభుత్వం మీద మాకు ఎలాంటి కోపం లేదు. మీరు ఇచ్చిన వాగ్దానం ఏదైతే కాంగ్రెస్ పార్టీ పెట్టిన మేనిఫెస్టోని అమలు చేయండి. యాజమాన్యం చెప్పిన తప్పుల మీద ఎంక్వైరీ చేయండి. ఎంక్వైరీ చేసి తప్పకుండా యాజమాన్యం మీద యాక్షన్ తీసుకోండి. కార్మికులకు రావాల్సిన పిఆర్సీలు డబ్బులు అన్నీ ఇచ్చి ఆర్టీసీని ఆధునీకరించండి. చివరిగా ఎలక్ట్రిక్ బస్సులకి వ్యతిరేకిస్తా ఉన్నది జేఏసీ, వాటి మీద రక్షణ లేదు. కేంద్ర ప్రభుత్వంతో మీరే అవగాహన చేసుకొని ఆ గ్రాంట్ ఆర్టీసీకే ఇప్పించి మీరు పైసలు పెట్టి కొని ఆర్టీసీకి బస్సులు ఇచ్చి ఆర్టీసీ ఉద్యోగులతోటే ఇవాళ మనుగడ సాగించాలి. అదే ప్రజలకు శ్రేయస్కరం, అదే ప్రజలకు రక్షణ. ప్రజలు కూడా కోరుకుంటా ఉన్నారు. తెలంగాణలో ఆర్టీసీ చాలా అవసరం. ఇవాళ నిర్వీర్యం చేయొద్దు, ప్రైవేట్ పరం చేయొద్దు, చేస్తే ఊరుకునేది లేదు. కాబట్టే సమ్మెకు సిద్ధమైన. ఇవాళ సోమవారం నాడు లేబర్ కమిషనర్ గారు చర్చలకు ఆహ్వానించారు. వాళ్ళ పాత్ర వాళ్ళు చేస్తారు, ఫైనల్ అవుతుందని మేము అనుకోవట్లేదు. కానీ మాకు అనుకూలంగా లేకపోతే తప్పకుండా సమ్మెకు పోవడం తప్పదు. సమ్మెకు పోతే బాధ్యత యాజమాన్యం ప్రభుత్వమే వహించాలి, యాజమాన్యమే దీనికి బాధ్యత వహించాలి. కాబట్టి ఇవాళ ప్రభుత్వానికి యాజమాన్యానికి మీ ద్వారా రిక్వెస్ట్ చేస్తా ఉన్నా, వెంటనే అన్ని పాత పద్ధతులు పక్కకు పెట్టి వాస్తవాన్ని న్యాయబద్ధంగా ప్రజాస్వామ్యబద్ధంగా ట్రేడ్ యూనియన్ విధానంలో ఇచ్చి ఇవాళ అన్ని కూడా పరిష్కారం చేసి సంఘాలు ఇచ్చి ప్రభుత్వంలో ఆర్టీసీని విలీనం చేయాలని చెప్పి డిమాండ్ చేస్తున్నాం. లేదంటే సమ్మెకు మేము సిద్ధం సిద్ధం.